లార్డ్. దేవునితో ప్రతిదినం ఉపమాన రీతి బోధన. చాలా సందర్భాలలో నేను అంటే బ్రదర్ సతీష్ కుమార్ గారు ఉపమాన రీతిగా వాక్యాన్ని బోధిస్తూ ఉంటే కొంతమంది అవివేకంగా సతీష్ కుమార్ చెప్పేవన్నీ కథలే కదా, ఏముంది ఆయన బోధలో, కథలు వినటానికి అందరూ ఆయన దగ్గరకు వెళ్తున్నారు అని హేళన చేయడం ఎంత అవివేకం. దయచేసి గమనించండి. ఉపమాన రీతిగా వాక్యమును బోధించడం యేసుక్రీస్తు యొక్క విధానం. నేను నా నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను. ఉపమానము లేక వారికేమీ బోధపడలేదు. మత్తయి సువార్త 13:34-35 వచనాల్లో చూస్తాం. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచంలోనే అత్యంత గొప్ప బోధకుడు. ఆయన బోధలో ఉపమానములను ఉపయోగించేవారు. నేను అనుసరిస్తున్నది లోకానుసారమైన బోధకులను కాదు, కానీ ప్రపంచంలోనే గొప్ప బోధకుడైన యేసుక్రీస్తును. ఆయన బోధనా విధానాన్ని ప్రియ సేవకులు గమనించండి. దేవుని వాక్యాన్ని ఉపమాన రీతిగా బోధించినప్పుడు అది విన్నవారి గుండెలో నాటబడి ఫలిస్తుంది. అట్టి రీతిగా బోధించే ప్రయత్నం చేయమని మనవి. ఇది యేసయ్య బోధన పద్ధతి. మనం ప్రార్థించినా, ప్రేమించినా, క్షమించినా, సేవ చేస్తున్నా, బోధిస్తున్నా మనకు యేసుక్రీస్తు మాత్రమే మాదిరి. క్రైస్తవుడు అనగా క్రీస్తును వెంబడించేవాడు, అంతేగాని క్రైస్తవులను బోధకులను వెంబడించేవాడు కాదు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు హెబ్రీ 12:2లో చూస్తాం. నీ సేవలో, నీ సంఘములో, నీ కుటుంబంలో, నీ ఆత్మీయ జీవితంలో శ్రమల మధ్య, నిరాశ నిస్పృహల మధ్య నీవు క్రీస్తును చూస్తూ ఆ మనసు అనుసరిస్తూ ముందుకే సాగాలి తప్ప ఆగిపోవటానికి వీల్లేదు. ఒకవేళ మనం మన శ్రమలను చూచి ఆగిపోయామంటే ఆ శ్రమలలోనే కృంగిపోయి బందీలమైపోతాం. క్రీస్తు వైపు చూస్తూ విశ్వాసంతో నువ్వు అడుగుల్లో అడుగు వేసుకుంటూ ముందుకు సాగితే మంచి రోజులు రాబోతున్నాయి. నీ చుట్టూ కమ్మి ఉన్న వాతావరణం నీకు అనుకూలంగా మారబోతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.